నమస్తే, welcome to N today news.
Chatrai మండలం చనుబండ పిఎసిఎస్ త్రిసభ్య కమిటీకి చైర్పర్సన్గా మన గౌరవ గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మాత్యుల ఆశీస్సులతో, మన తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుల మద్దతుతో ఈ పదవి నాకు ఇచ్చినందుకు ముందుగా మినిస్టర్ గారికి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నన్ను అర్హుడిగా నమ్మి నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఇవాళ ఈ పదవీ స్వీకార కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు, విశ్రాంత ఉపాధ్యాయులు ఫిరంగి పుల్లయ్య గారికి, అదేవిధంగా నక్కా రాము గారికి, యేసుకి, నా తోటి డైరెక్టర్లు కంచు మల్లయ్య గారికి, అదేవిధంగా నందిపల్లి ప్రభాకర్ రావు గారికి, జక్కంపూడి ప్రదీప్ కుమార్ గారికి, గుడిమల్ల బ్రహ్మయ్య గారికి, బన్నే వీరాస్వామి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మన ఈ పిఎసిఎస్ అధికారులకి, సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఇది. ఇది సహకార సంఘం. రైతులందరూ భాగస్వాములుగా ఉండి మనం మనం చేసుకునే ఒక బిజినెస్ ఇది. రైతుల బ్యాంకు ఒక రకంగా చెప్పాలంటే. దీంట్లో లాభాలు వస్తే రైతులకి డివిడెండ్ రూపంలో రైతులకు పంచాలి. ప్రతి రైతు దీంట్లో వాటాదారుడే. మన రైతులందరం కలిసి మనం ఏర్పాటు చేసుకున్న బ్యాంక్ ఇది. నాకు చైర్పర్సన్గా బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి సొసైటీ ద్వారా, ఈ సహకార సంఘం ద్వారా రైతులకు ఏమేం మేలు చేయొచ్చో అవన్నీ కూడా నేను చేయటానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. కావలసిన ఎరువులు తెప్పించడం దగ్గర నుంచి కానీ, ధాన్యం కొనుగోలు చేయించడం దగ్గర నుంచి కానీ, అలాగే అప్పు ఇప్పించడం కానీ, ఈ ఈ సొసైటీ రైతులకి అన్ని విధాలుగా లాభదాయకంగా ఉండేలాగా, ఉపయోగకరంగా ఉండేలాగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా. నాకు తెలిసినంత వరకు నేను చేస్తాను. పైన ఇంకా మన పార్టీ యంత్రాంగం ఉంది, నాకు తెలియని ఉంటే తెలుసుకొని ఈ సొసైటీని చాలా ఆరోగ్యకరంగా నడుపుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పదమూడులో సొసైటీకి ఎన్నిక జరిగింది. అదొక కురుక్షేత్ర యుద్ధంలాగా జరిగింది. ఆ రోజు ఆ రోజు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, వెంకటాపురంలో నాలుగు ఇవి ఉన్నాయి, నాలుగు డైరెక్టర్లు. అక్కడ మనకు అసలు నిలబడే అభ్యర్థి లేడు. ఇక ఏడిట్లో మనం ఏడు గెలవాలి. ఒకటేమో ముగ్గురు పిల్లలు ఉన్నారని స్క్రూటినీలో పోయి మనం గెలి పోటీ చేసినవన్నీ గెలవాల్సిన పరిస్థితి వచ్చింది. అదృష్టం మన వైపు ఉండి, మన కష్టానికి అదృష్టంతో ఒక డైరెక్టర్ మనం టాస్లో గెలిచాం, తర్వాత చైర్మన్ కూడా టాస్లో గెలిచాం. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ రావటం వల్ల ఇప్పుడు ఆ వృధా ఖర్చులన్నీ ఎందుకని చెప్పి నామినేట్ చేయడం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, రైతులందరూ కూడా నిరభ్యంతరంగా ఇది మీ బ్యాంకు, మీ సొసైటీ.